హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే నిన్నటి వీడియో అన్నమాట ఇది. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎగ్ కర్రీ ఎలా చేయాలి, మసాలా ఏం వాడకుండా సింపుల్గా ఎగ్ కర్రీని అయితే చేసుకుందాం. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఎగ్ కర్రీని. ముందుగా దానికోసం మనకు కావాల్సిన ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసాక బాయిల్ చేయాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. స్టవ్ ఆపి దానిపైన ఉన్న పెంకుని తీసి ఎగ్స్ని అయితే పక్కన పెట్టుకోవాలి. చింతపండుని కొద్దిగా నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిపోయాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అది అలా ఫ్రై చేస్తుండగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేయాలి. అది కూడా బాగా ఫ్రై అయిపోయాక మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని అయితే అందులో వేసుకోవాలి. అది అలాగా అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి దాన్ని కూడా అలా ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు అలాగా గ్రేవీని అయితే అలా ఉడ అలా మూత పెట్టి కాసేపు అయితే ఉడకనివ్వాలి. అది అలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు పులు పులుసుని అయితే రసాన్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది అలా ఉడికిపోయిన తర్వాత చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి.
అది అలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసుకోవాలి.
మళ్ళీ మూత పెట్టి అది అలా ఉడికిన తర్వాత
ఎగ్స్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి దాన్ని ఉడి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీలో అయితే టమాటోస్ ఎక్కువ వేసి చింతపండు పులుపుని అయితే పులుసుని అయితే తక్కువగా వేసుకోవాలి. కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది.
నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
Okay, bye bye.